Hi friends, welcome to Smiley channel. నేను మీ స్మైలీ సంతోషి. సంతోషి అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. ఈరోజు వీడియోలో ఓహో కరుణాసాగరుడా అంటూ కర్పూర హారతి పాటను పాడి వినిపించబోతున్నానండి. మీకు ఈ పాట నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓహో కరుణాసాగరుడా కర్పూర హారతి గై కొనరా, కమలాకాంత మాకున్న చింతలు పారగద్రోలయ్యా. ఓహో కరుణాసాగరుడా కర్పూర హారతి గై కొనరా, కమలాకాంత మాకున్న చింతలు పారగద్రోలయ్యా. అందమైన పువ్వులతోని దండలల్లి ఉంచితిమి, అష్టలక్ష్మి దేవితో గూడి స్నానమాడరావయ్యా. అందమైన పువ్వులతోని దండలల్లి ఉంచితిమి, అష్టలక్ష్మి దేవితో గూడి స్నానమాడరావయ్యా. అందెలు గజ్జలు మ్రోగినను సందిట దండలు మెదలగును, చల్లా చల్లాని నా స్వామి మెల్లగరావయ్యా. ఓహో కరుణా సాగరుడా కర్పూరహారతి గై కొనరా, కమలాకాంత మాకున్న చింతలు పారగద్రోలయ్యా. పంచభక్ష పరమాన్నాలు పాయసాలు వండితిమి, పట్టువత్తుల దీపాలెన్నో పల్లెరములు ఉంచితిమి. పంచభక్ష పరమాన్నాలు పాయసాలు వండితిమి, పట్టువత్తుల దీపాలెన్నో పల్లెరములు ఉంచితిమి. పంతం పారగద్రోలయ్యా కోపం మాపై వద్దయ్యా, కరుణించి వరముల నివ్వు కమలాలోచనుడా. ఓహో కరుణాసాగరుడా కర్పూరహారతి గై కొనరా, కమలాకాంత మాకున్న చింతలు పారగద్రోలయ్యా. కమలాకాంత మాకున్న చింతలు పారగద్రోలయ్యా.
మరెన్నో కొత్త కొత్త హారతి పాటలతో నేను మీ ముందుంటాను. Thank you for watching this video.